హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నా పేరు ఆదిలక్ష్మి. లక్ష్మీ ఓం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి శనివారం అండి. కార్తీక మాసంలో శనివారము, ఇది లాస్ట్ వారం కదా. పూజ అయితే ఇలా జరిగిందండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. నిన్న ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది అండి. పూజ అయితే కూడా ఎందుకు ఇంత బాగా ఏమో స్వామివారి నాతో చేపించుకున్నారో ఏమో తెలియదు. చూడండి, లక్ష్మీదేవి అమ్మకి చుట్టూ కాయిన్స్ ఉన్నాయి కదా, నేను చుట్టూ ఇలా గవ్వలు కూడా నూట ఎనిమిది గవ్వలు అనమాట. ఇలా చుట్టూ పెట్టేసుకున్నాను. పూజ అయితే ఇలా చేసి చేశాను అనమాట. ముత్యాల హారంతో అమ్మవారి భలే ఉంది కదా. ఇక్కడైతే కూడా మేము నిన్న వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేపించామండి. నేనైతే వీడియో తీసే కుదరలేదు, ఫుల్ బిజీ, పని అయితే ఎక్కువ ఉన్నదనమాట. త్రీకి లేసాను, అంతా శుభ్రం చేసుకొని పూజ చేసుకొని మేమంతా రెడీ అయ్యేసరికి మేము సిక్స్ కల్లా గుడికి వెళ్ళాలన్నమాట. వాటికి ఇంకా దారిలో వచ్చేసి రైలు గేటు అక్కడ అయితే గేట్ పడింది. పోయాలకు సిక్స్ థర్టీ అయిందనమాట. తీ వీడియో తీసేకే కుదరలేదు. స్వామివారికి నిన్న అభిషేకం అయితే కూడా బాగా జరిగిందండి. స్వామివారు లక్ష్మీదేవమ్మ రూపం అయితే కూడా మాకు ఇచ్చారండి నిన్న. ఇదైతే కూడా రాగి ప్లేట్లో, ఏ ప్లేట్ అయినా కానీ మన దగ్గర ఉన్న ప్లేట్లోనే బియ్యం పోసి మనం పెట్టేసుకొని మనం పూజ చేసుకోమన్నారు. పూజ రూమ్లో పెట్టుకోమన్నారు అనమాట. కుంకుమ పెట్టేసి ప్లేట్ మీద లేకుండా కొన్ని బియ్యం పోసి పెట్టమన్నారు అనమాట. అలా చెప్పారు స్వామివారి పూజారులు అనమాట. పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఈరోజు అయితే కూడా శంకు చక్ర దీపాలు కూడా వెలిగించాను. అనుకోలేదు, అనుకుంటే ఏమి జరగవని అనుకోకుండా అన్నీ అలా స్వామివారు మన చేత్తోనే చేపించుకుంటారేమో బహుశా. ఇక్కడ వచ్చేసి వరిపిండితో అయితే కూడా దీపం అయితే పెట్టారనమాట. చక్కెర ఇది వచ్చేసి రవ కేసరి చేశానండి. మొత్తం ఈరోజు ఎందుకు ఎన్ని పటాలు ఉంటే అన్ని పటాలకు నైవేద్యం పెట్టాను అనమాట. వినాయకునికి వచ్చేసి బెల్లం ముక్క పెట్టాను, గోమాత గుణ పెట్టాను నైవేద్యము.
నరసింహస్వామికి, రాముల వారికి, ఇక్కడ సత్యనారాయణ స్వామి అన్నారు కదా, ఇక్కడ అన్ని అన్ని పటాలకి నేను నైవేద్యం అయితే ఈరోజు ఎందుకు అలా పెట్టాలనిపించింది మనసు, పెట్టేసాను అనమాట. అభిషేకం అయితే నిన్న స్వామివారికి బాగా జరిగిందండి. ఇంకా అక్కడ ఉసిరి చెట్టు ఉంది. ఉసిరి చెట్టు అంటే లక్ష్మీదేవితో సమానం కదా, అక్కడ కానీ దీపాలు వెలిగించాను. ఇంకా వరిపిండితోనే అక్కడ ప్రమిద చేసి వెంకటేశ్వర స్వామి గుడిలోనే అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులు వెలిగించాను. తర్వాత ఉసిరి దీపాలు కూడా వెలిగించానండి. నేనైతే కూడా పూజ అయితే కూడా బాగా జరిగింది ఈరోజు కానీ బాగా జరిగిందనమాట. నిన్న ఇంట్లో కానీ ఉసిరి దీపాలు వెలిగించానండి. నాకు ఎందుకంటే వీడియో తీసే కుదరలేదు. చేసే చే పూజ అంతా అయిపోయిన తర్వాత వీడియో తీస్తాను. ఎందుకంటే పూజ చేసేటప్పుడు నాకు వీడియో తీసేవాళ్ళు లేరనమాట. పిల్లలు స్కూల్కి వెళ్తారా, మా వారైతే ఉన్నా ఏదో ఆయన అది ఇది అనేస్తాడనమాట. ఎందుకంటే వద్దంటాడు ఆయన అట్లాంటివన్నీ. ఎందుకంటే నేనైతే కూడా ఇలా చేసుకుంటాను అనమాట. పూజ అయితే బాగా జరిగింది కదండి. మీ ఇంట్లో మీరు పూజ ఎలా చేసుకున్నారు నాకు కామెంట్ చేయండి. గవ్వలతో భలే చుట్టూ బాగా పూలాగా అలంకరించాను కదా. ఇదండి కార్తీక మాసంలో మా ఇంట్లో ప్రత్యేకత అనమాట. స్వామివార్లు శ్రీమన్నారాయణలో పూజ అయితే కూడా ఇలా చేసుకున్నాను అనమాట. వాళ్ళ ఆశీర్వాదము మీ మీద ఉండాలో, అందులో మేము ఉండాలి, మా మీద కూడా ఉండాలి. ఇదండి పూజ అయితే ఇలా బాగా జరిగింది కదా. మీరు ఇంట్లో ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు, మధ్యాహ్నం భోజనానికి వస్తారు, ఇంకా వంట చేయాలి. పూజా రూము ఎప్పటికి ఇలా నిండుగా ఉండడం నాకు ఇష్టం అండి. కాకపోతే కొన్ని సందర్భాలు కుదురుతుంది, కొన్ని సందర్భాలు కుదరదు కదా. అయినా నేను అది కావాలి ఇది కావాలన్నాను. మా వారు తీసుకొచ్చి తెస్తారు కదా, తెచ్చిన కాటికే నేను చేస్తానన్నమాట. ఒక్కోసారి డబ్బులు కూడా పూజకి ఉండవు అన్నమాట. సరేలే ఉండి కాటికి తీసుకొని రా అంటే కూడా ఆయనకు ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి, తీసుకొస్తాడనమాట. అండి మా ఇంట్లో పూజ అయితే ఇలా బాగా జరిగిందనమాట.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చింటే పూజ కదా కంపల్సరీ నచ్చి ఉంటుంది అందరికీ. సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని కొంచెం ముందు నడిపించండి. మీలో నేను ఒక్కదాన్ని. ఓకేనా? Bye bye friends.